హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. కొరటాల శివ డైరెక్షన్లో Tollywood young tiger junior N T R ఒక చిత్రాన్ని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ పాన్ ఇండియన్ చిత్రానికి దేవర అనే టైటిల్ని మూవీ మేకర్స్ లాక్ చేశారు. ఈ చిత్రం అక్టోబర్ పదిన విడుదల కానుంది. తాజాగా ఈ ఎంటర్టైనర్ నుండి మొదటి సింగిల్ త్వరలో ఆవిష్కరించబడుతుంది అని మూవీ మేకర్స్ ధృవీకరించారు. ఎన్టీఆర్ పుట్టినరోజు మే ఇరవైన మొదటి పాట విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ సినిమాలో jr ntr సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ జోడిగా నటిస్తుంది. ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్, శృతి మరాఠే, తారక్ పొన్నప్ప కీలక పాత్ర పోషిస్తున్నారు. South Indian music sensation Anirudh Ravichander ఈ సినిమాకి మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు. కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్తో కలిసి యువసుధ ఆర్ట్స్ బ్యానర్ ఏ ఈ సినిమాని నిర్మిస్తున్నారు.